తెలంగాణలో రైతాంగం rythu Bharosa కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టింది. గతంలో ఉన్న రైతు బంధు స్థానంలో rythu Bharosa పథకాన్ని తీసుకువచ్చింది. రైతు బంధు పథకం ద్వారా ఎకరంకు రెండు విడతలుగా పదివేల రూపాయలను రైతులకు పంట పెట్టుబడి సహాయాన్ని అందజేసేవారు. కాగా కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎకరానికి పన్నెండు వేల రూపాయలను రెండు విడతలుగా అందజేస్తామని ప్రకటించింది. యాసంగి సీజన్లో రైతులకు rythu Bharosa పథకాన్ని ప్రారంభించింది. ఇప్పటి వరకు మూడు ఎకరాలలోపు పంట సాగు చేసిన రైతులకు rythu Bharosa పథకాన్ని అందజేసింది. దాంతోపాటు కొత్తగా దరఖాస్తు చేసుకున్న రైతులకు కూడా rythu Bharosa పథకాన్ని అమలు చేసింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటో తేదీలోగా రైతులందరికీ rythu Bharosa పథకాన్ని అమలు చేస్తామని ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు rythu Bharosa పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడం వల్ల రైతు సంఘం ఆందోళనలో ఉన్నారు. ప్రభుత్వం రైతు భరోసాపై ఎప్పుడు ప్రకటన చేస్తుంది అని ఎదురుచూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటిసారి రైతు బంధు పథకం కొనసాగించి రైతులకు ఎకరంకు ఐదు వేల రూపాయల చొప్పున వారి ఖాతాల్లో జమ చేసింది. కానీ ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వానాకాలం సీజన్లో rythu Bharosa అందచేయలేదు. రెండు వేల ఇరవై ఐదు యాసంగి సీజన్లో rythu Bharosa పథకాన్ని ప్రారంభించిన ప్రభుత్వం సీజన్ పూర్తయ్యే వరకు కూడా పూర్తి స్థాయిలో రైతులకు rythu Bharosa పథకాన్ని అందచేయలేదు. దాంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. పంట చేతికొచ్చే వరకు కూడా పంట పెట్టుబడి సహాయం అందకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. పూర్తి స్థాయిలో rythu Bharosa పథకాన్ని ఈ నెలాఖరులోగా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవసాయ శాఖ, ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించినట్లు సమాచారం. rythu Bharosa పథకానికి నిధులు విడుదల చేయాలని ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించారు. దాంతో rythu Bharosa పథకానికి నిధుల సమీకరణలో అధికారులు ఉన్నారు. ఈ నెలాఖరులోపు పూర్తి స్థాయిలో rythu Bharosa పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. సో చూశారు కదా, ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఈ యొక్క rythu Bharosa కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వీరందరికీ కూడా ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.